శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళాయ నమః. ఇప్పుడు ఈ రవిరేఖ కీర్తిరేఖ అనేటువంటిది వీరికి సంక్రమించాలంటే, అంటే కీర్తి కీర్తిమంతులు కావాలంటే, ఎవరైనా ఒక వ్యక్తి కీర్తిమంతులు కావాలంటే ఈ కీర్తి కీర్తిరేఖ ఉన్నప్పటికీ ఆ కీర్తి అనేటువంటిది వారి ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపుతుంది. ఈ ఆరోగ్య రేఖలు అనేటువంటివి ఇవన్నీ కూడా ఈ మూడు ఆరోగ్యానికి సంబంధించినవి. ఈ యొక్క ఆయుష్ రేఖ, ఈ యొక్క శిరో బుద్ధి రేఖ లేక శిరోరేఖ, ఇది ఆత్మరేఖ. ఈ మూడు కూడా ఆరోగ్యానికి సంబంధించి. ఈ మూడు రేఖలు బాగుండి మిగిలిన ఏ రేఖ ఉన్నా ఆ రేఖ ఫలితం డబల్ అవుతుంది. ఈ మూడు రేఖలు ప్రతి ఒక్కరు చూసుకోవాలి. ఎందుకంటే ఈ మూడు రేఖలు ఆరోగ్యం ఉంటుంది. ఏ రేఖ మంచి రేఖలు ఏమున్నప్పటికీ మంచి కలగాలంటే, లాభం పొందాలంటే ముందు నీ ఆరోగ్యం బాగుండాలి. ఈ ఆరోగ్యానికి సంబంధించిన రేఖలు ఆయుష్ రేఖ, శిరోరేఖ, ఆత్మరేఖ. ఈ మూడు రేఖలు స్పష్టంగా బాగా ఎరుపు రంగు, గులాబీ రంగులో ఉంటే వారికి బుద్ధి రే రవిరేఖ ఉన్నిందనుకో, వాళ్ళ కీర్తి ఆకాశాన్ని అంటుతుంది. వారు ఏది చేసినా శబాష్ అనిపించుకుంటారు. లాస్ట్లో ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనం యూట్యూబ్లో చూస్తున్నాం కదా వీడియోలో, వాళ్ళు ఏమి మా కాన్సెప్ట్ ఉండదు, ఏముండదు, రెండు డ్యాన్సులు వేస్తారు, రెండు పాటలు పాడుకుంటారు, రెండు కామెంట్ చేసుకుంటారు, మామూలుగా జనం ఉంది. అలాంటి వాళ్ళకి ఈ రేఖ బాగుంటాయి, ఈ రేఖలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఈ మూడు రేఖలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఈ మూడు రేఖలు బాగుండి ఈ కీర్తి రేఖ ఉంటే దానితో ధనం వచ్చే ధనం రావాలంటే ఇక్కడ ధన రేఖ కూడా ఉంటే వారికి ధనం కూడా బాగా వస్తుంది. ఇలా ధన రేఖ ఇటైనా రావచ్చు, ఇటైనా రావచ్చు. కాబట్టి ఏం ఏం లేదా నేను ఎంత చేశాను అంత చేశాను వాళ్ళకి డబ్బులు వీళ్ళకి వచ్చినాయి అంటే వాళ్ళకి ఈ విధంగా కీర్తి రేఖ విధంగా బాగుంటుంది. ఈ ఆయు ఆరోగ్యానికి సంబంధించి ఆయుష్ రేఖ, ఈ బుద్ధి రేఖ, ఈ యొక్క ఆత్మరేఖ బ్రహ్మాండంగా ఉంటాయి. బ్రహ్మాండంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తక్కువ వీడియోలతోనే తక్కువ ఎక్కువ మంది చూసి వారికి డబ్బులు వస్తాయి, ఆర్థికంగా వస్తా బలపడి వారికి మంచి మామూలుగా పేరు పెరిగిపోద్ది. అబ్బా బలి చేశారు బలి చేశారు అంటారు. నాలుగు తిట్టుకున్నా సరే వాళ్ళు కొట్టుకున్నా సరే బలి చేశారు, ఎందుకంటే ఆ కీర్తి రేఖలు వాళ్ళకు ఉంటాయి. అయ్యే చూస్తారు, దాంట్లో ఇంకేం పడలే. మనం మామూలుగా ఇప్పుడు స్టూడెంట్కి చెప్పేవి కూడా చదివి అవన్నీ తెలుసుకొని జాగ్రత్త పడి జా నిజమని తెలు నమ్మడానికి కూడా అంత టైం పడుతుంది. ఇవి అయితే ఏం పడలే, కొట్టుకునేది తిట్టుకునే వీడియోలు అనుకో కొంతమందికి నచ్చతాయి కాబట్టి అబ్బా ఇదేంది ఇది లేనిది కొట్టుకుంటారు నిజంగా అని చెప్పి చూసేవాళ్ళు కొందరు, ఇది కామెడీ కోసం కొందరు, ఈ విధంగా మొత్తం మీద మామూలుగా బాగా కోట్ల మంది చూసేస్తారు. చూసేసిన తర్వాత వాళ్ళు బాగా డబ్బులు వస్తుంటాయి యాడ్ల ఆధారంగా. కాబట్టి ఈ రేఖలు చూడాలి. అప్పుడు ఇలా ఇలాంటి రేఖలు వాళ్ళకి బాగున్నట్టు, ఆరోగ్య రేఖలు, హెల్త్ రేఖలు బాగున్నట్టు, హెల్త్ రేఖలు బాగున్నట్టు, ఈ రవి రేఖ ఉన్నట్టు, దాని రేఖ కూడా ఉంటే డబ్బులు వస్తూ ఉంటాయి. ఆ డబ్బులతోనే వాళ్ళు వచ్చిన అప్పుల్ని అప్పులు అప్పులు ఉంటారు కదా, మామూలుగా యూట్యూబ్లోకి వచ్చారంటే వాళ్ళు ఎట్టో ఒకటి పది రూపాయలు అప్పులే ఉంటారు, ఖచ్చితంగా అప్పులు ఉంటారు, అప్పులు ఉంటాయి, అప్పులు తెచ్చుకొని పైకి వస్తారు. అటువంటి వాళ్ళకి ఈ రేఖలు ఉండాలి. వీరి విజయాలు జయాపజయాలు అన్నీ కూడా వీరి ఆరోగ్యం మీదనే ఆధారపడి ఆధారపడి ఉంటాయి. ఈ యొక్క ఇవి ఆరోగ్య రేఖలు ఇక్కడ కూడా ఒకటి ఉంటుంది, ఇక్కడ కూడా ఇది ఆరోగ్య రేఖ. ఈ రేఖ అనేటువంటిది ఎక్కడి నుంచి శుక్రస్థానం నుంచి కానీ, కుజస్థానం నుంచి కానీ, మధ్య కుజ నుంచి ఎక్కడైనా రావచ్చు. ఎక్కడి నుంచి కింద నుంచి పైకి పోతే మంచి మంచి ఫలితం వ్యాపారంలో బాగా రాణింపు ఉంటుంది. అదృష్టవంతులు కావాలనుకునేవారు వీరి శరీర ఆరోగ్యమును జాగ్రత్త పరుచుకోవాలి. ఆరోగ్య రేఖలు కూడా బాగుండాలి. ఆరోగ్య రేఖలు బాగుండాలంటే ఇదొకటి, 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 నాలుగు ఆరో ఆరోగ్యానికి సంబంధించిన నాలుగు రేఖలు బాగా చూసుకోవాలి మనం. ఇదొకటి ఆయుష్ రేఖ, బుద్ధి రేఖ, ఆత్మరేఖ. ఇది లేదు ఈ ఆ రేఖలు మామూలుగా లేవా అయినా వాడు కీర్తి వచ్చిందంటే ఇక్కడ మూడు ఉంటాయి: సుఖము, సౌఖ్యము, సుఖము, సంపద, ఆరోగ్యం. సుఖము, సంపద, ఆరోగ్యం అని, సుఖము సౌ సుఖము సంపద, ఆరోగ్యం అని ఇక్కడ మూడు రేఖలు ఉంటాయి. ఇక్కడ మణిబంధ రేఖలు ఉంటాయి. ఈ మూడు రేఖలైనా బాగా ఉండాలి. అదేవిధంగా సూర్యరేఖ నుండి శుక్రజాతకుడైనా ఈ సూర్యరేఖ ఉండి ఈ శుక్రస్థానం బాగా ఉబ్బెత్తుగా ఉండి ఏ స్థానం ఎత్తు ఉంటుందో వాళ్ళు ఆ జాతకులని అర్థము. అర ఇప్పుడే నేను శుక్ర జాతకునా, గురు జాతకునా, బుధ జాతకునా అంటే ఏ స్థానం అయితే వీటిలో ఎత్తు ఉంటుందో అన్ని స్థానాల్లో ఆ ఆ స్థానం జాతకుడు. ఇప్పుడు శుక్రస్థానం ఎత్తుంది బాగా, అన్ని అన్ని దెబ్బల కన్నా ఈ దెబ్బలన్నిటికన్నా ఇది ఎత్తుంది, వాళ్ళు శుక్ర జాతకుడు. ఆ శుక్ర జాతకుడు అయి ఉండి ఈ రవిరేఖ ఉంటే వారు శుక్ర జాతకుడు అయ్యి రవిరేఖ ఉంటే లేదా సూర్యరేఖ ఉంటే లేదా కీర్తిరేఖ ఉంటే కళాశాస్త్రంలో వేదాంత గ్రంథాల్లో నిపుణత కలిగి ప్రచురణలు గ్రంథాలు అంటే గ్రంథాలు పుస్తకాలు ప్రచురించి వ్యాపారం చేసేవారు ఉందరు. అంటే ప్రచ వాళ్ళని గ్రంథాలని ప్రచురణ చేయుదురు. అదేవిధంగా రవిరేఖ చంద్రస్థానంలో పుట్టి రవిస్థానం చేరిన ఈ చంద్ర ఈ రవిరేఖ ఈ కీర్తిరేఖ అనేటువంటిది రవిరేఖ అనేటువంటిది ఇలా చంద్రస్థానం, చంద్రస్థానంలో పుట్టి రవిరేఖ ఇలా పోయింది. ఇది చంద్రస్థానం. ఏదైనా ఇక్కడితో ఈ ఇదంతా చంద్రస్థానం, ఇక్కడి నుంచి ఏడు దాకా అంటే ఇది మళ్ళీ కుజ మధ్యలో కుజస్థానం, ఇది బుధస్థానం, మధ్య కుజ అయ్యా బాబు ఒకటో కుజ, చంద్రస్థానం పై భాగం, మధ్య భాగం, కింది భాగం. ఈ ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చంద్రస్థానం. ఈ చంద్రస్థానంలో ఎక్కడ పుట్టైనా రవిస్థానం ఒక రేఖ అని చెప్తే దాన్ని కీర్తి రేఖని, రవిరేఖని, సూర్యరేఖని అంటాం. అదేవిధంగా ఈ రేఖ పుట్టి రవిస్థానం చేరిన వారు భావనాశక్తి కలిగి కవిగా ఉంటారు. కవిగా కవి అంటే కీర్తి రేఖ ఉంటేనే వాడు కవి ఉండి పద్యాలు చెప్పాడు అనుకో, చబాస్ బలా అనాలా కదా, అనాలంటే ఆ ఈ రేఖ ఉంటేనే వాడిని పొగడతారు కవిగా. ఓ మంచి కవి. ఏ కవికైనా ఏ రచయితకైనా ఈ రవిరేఖ ఉంటేనే మనుగడ ఉంటుంది. ఎందుకంటే పది మంది వాళ్ళని కీర్తిస్తేనే ఆ గ్రంథాల యొక్క ద్వారా ఆ గ్రంథాల ద్వారా వారికి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా కవిగా రచయితగా ఉందరు. గ్రంథాలు నవలలు ప్రచురణ చేయించి పేరు ప్రఖ్యాతులు పొందుదురు. గ్రంథాలు నవలలు ప్రచురణ చేయించి పేరు ప్రఖ్యాతులు పొందరు. ఈ పేరు గ్రంథాలు రచన చేసి పేరు ప్రఖ్యాతి పొందాలంటే ఏ రేఖ ఉండాలి? ఈ రేఖ ఉండాలి. ఈ రేఖ చంద్రస్థానం నుంచి వస్తే మంచిది, చంద్రస్థానం నుంచి రవిస్థానం వస్తే మంచిది. వేళ్ళు పొడవుగా మనుదెలి ఉన్నా, ఈ వేళ్ళు అనేటువంటి ఇప్పుడు నేను చెప్పిన ఈ చూడు కొనగా ఉంది చూడు, వేళ్ళు ఎవరికైనా మనదేలు కొనగా ఈ విధంగా ఉంటుందో వాళ్ళు పొడవుగా ఉంటే వాళ్ళు కవి అగుదురు. చేతి వేళ్ళన్నీ పైన కొనగాలాగా ఉంటే ఖచ్చితంగా కవి అగుదురు. కనుపులు ఉబ్బుకున్నా, ఈ కనుపులు అనేటువంటి బాగా ఉబ్బుకుని అనుకో, పైకి కొంచెం ఉబ్బి కనుపులు పైకి ఉబ్బినట్టుగాని ఉన్నా వారు విమర్శకుడగును, చరిత్రకారుడగును. విమర్శించే వ్యక్తికి ఈ కనుపులు ఎవరికైతే ఎత్తుంటాయో వారు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి విమర్శ చేసే సామర్థ్యం ఉంటుంది. ఎదుటి వ్యక్తిని కానీ ఎదుటి శాస్త్రాన్ని కానీ విమర్శించాలంటే ఈ కనుపులు ఎత్తుగా ఉండాలి. ఎత్తుగా లేకుండా విమర్శిస్తే స్వార్థం ఉన్నట్టు. అదేవిధంగా ఏదైనా ఒక విషయం మనకు తెలియనప్పుడు, ఎవరైనా తెలియక పొర మామూలుగా చిన్న చిన్న మిస్టేక్ మనకు చేసి మనకు తెలిసినప్పుడు ఆ విషయాన్ని మరి ఒకరికి మనం బాగా చెప్పగలగాలి. సలహాలు సూచనలు ఇచ్చే విధంగా ఉండాలి. కానీ మోసం చేస్తే ప్రశ్నించాలి ఎవరైనా. మామూలుగా చెప్పే విషయాన్ని చెప్పినప్పుడు ఆ విషయాన్ని కులంషంగా మనం తెలుసుకోకుండా మాట్లాడితే వాళ్ళ విజ్ఞతగా వదిలేయాలి. అదేవిధంగా సూర్యరేఖ ఉండి అదేవిధంగా సూర్యరేఖ ఉండి వేళ్ళు పొడవుండి ఉండినా వేళ్ళు వేళ్ళు కొనలుగా ఉన్నాయి, కొనలు ఈ విధంగా ఇది కొనలాగా ఇట్లా కొనలాగా వేళ్ళు ఉండాలి. చివరి కొనలాగా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా కవి అవుతారు, మంచి పేరు వస్తుంది. కనుపులు కనుపులు కూడా ఉబ్బుకుంటే విమర్శకుడు అవుతాడు, చరిత్రకారుడు అవుతాడు. ఇతరులా ఉండేవాడు ఈ కనుపులు ఉబ్బుకునేవాడు లోకపూజ్యుడు అవుతాడు, లోకపూజ్యుడు అవును. అదేవిధంగా విమర్శకుడుగా ఉండి లోకపూజ్యుడుగా అయ్యి యోగ్యుడు కూడా అవును. కనుపులు ఈ కనుపులు అనేటువంటివి ఎత్తుంటే విమర్శ యోగ్యుడు అగును. రవిరేఖలో తెగు ఉండి హృదయరేఖలో లంక ఉన్నా, ఇప్పుడు ఇది రవిరేఖ వచ్చేసింది, ఇది రవిరేఖ. ఈ రవిరేఖలో తెగు ఉంది, తెగు అంటే మధ్యలో గ్యాప్ వచ్చింది, కొంత దూరం రవిరేఖ పోయి ఆగి మళ్ళీ పైన పోయింది. అదేవిధంగా ఈ దీంట్లో లంక ఉంది అనుకో, ఈ హృదయ రేఖలో ఈ విధంగా లంక గుర్తుంటే, లంక గుర్తుంటే మేము గతంలోనే చెప్పాను, అంటే వడ్ల గింజలాగా లంక గుర్తుండాలి, రవిరేఖ ఇలా ఉండాలి, తెగులాగా తెలుగులాగా ఉంటే ఈ విధంగా లంక గుర్తు కానీ ఉంటే ఈ ఆత్మరేఖ లేక హృదయ రేఖలో లంక గుర్తుండి ఈ రవిరేఖ తెగువ కానీ గ్యాప్ కానీ ఉంటే హృదయ మధ్య వయసులో వీరికి టీబీ వ్యాధితో బాధపడుతురు. మధ్య వయసులో వీరు టీబీ వ్యాధితో బాధపడుతురు. అదేవిధంగా ఆ సమయంలో కీర్తి భంగం కలుగును, చెడ్డ పేరు వచ్చును. వచ్చిన దానితో కాలక్షేపం చేదురు. ఆ సమయంలో వారు ఆ రోజుకి ఏ రోజుకి ఏ రూపాయి ఇస్తే రూపాయితో కాలక్షేపం చేదురు. పనిచేసి లేదా కొన్ని ఎవరో ఒక పది రూపాయలు సాయం చేస్తే పది రూపాయలు ఇస్తే పది రూపాయలతో, రూపాయి ఇస్తే రూపాయితో తిని కాలక్షేపం చేదురు. చెడ్డ పేరు మాత్రం వస్తుంది. ఈ విధంగా రేఖ గ్యాప్ ఇక్కడ లంక గుర్తుంటే నిమ్ము వ్యాధులు ఎక్కువ వస్తాయని చెప్పాలి. నిమ్ము ఎక్కువ ఉంటుంది వీరికి. ఈ సమయంలో ఆరోగ్యము రేఖ, ఆయుష్, బుద్ధి, ఉదయ రేఖలు చూసుకుని జాగ్రత్త పడాలి. ఇక్కడ అదే చెప్పాను. ఈ సమయంలో ఇలా రేఖలు ఉన్నప్పుడు ఈ విధంగా ఈ ఆరోగ్య రేఖ అంటే బుద్ధి, బుధ రేఖ లేక ఆరోగ్య రేఖ, బుద్ధి రేఖ వేరు, బుధ రేఖ వేరు. ఈ బుద్ధి రేఖని శిరోరేఖ అంటారు, శిరస్సుకు సంబంధించి. ఈ బుధ రేఖ అనేదాన్ని ఆరోగ్య రేఖ అంటారు. ఈ ఆయుష్ రేఖ బాగుండాలి, ఈ బుద్ధి రేఖ బాగుండాలి, ఈ బుధ రేఖ బాగుండాలి. అంటే ఆత్మరేఖ బాగలేదు కాబట్టి ఈ మూడు రేఖలు ఆరోగ్యాన్ని వస్తాయి. ఈ మూడు రేఖలు బాగుంటే, ఆయుష్ రేఖ కానీ బాగుంటే వ్యాధులు వచ్చినప్పటికీ ప్రాణహాని జరగదు. ప్రాణహాని జరగందా లేదా తెలియాలంటే ఈ ఆయుష్ రేఖను చూసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మనం శుక్రదానం ఇస్తుంటే శుక్ర దెబ్బ అన్నాం, శుక్ర జాతకుడు అన్నాం. అదేవిధంగా ఈ దెబ్బల్లో ఏదైతే ఎక్కువ డౌన్ ఉందో ఆ గ్రహ దోషము. ఇప్పుడు సపోజు శని దెబ్బ ఇవన్నీ బాగా కొంచెం ఒక మీడియం ఎత్తుగా ఉండి అన్ని దెబ్బలేక ఈ శని దెబ్బ డౌన్ ఉందనుకో, శని దోషము. శని కారకుడు బలహీనంగా ఉన్నాడు, శని బలహీనంగా ఉన్నాడు. శని బలహీనంగా ఉంటే ఏంది, స్థిర స్థిరాస్తులు ఇవ్వడు, ఏదో ఒక సమస్య ఉంటుంది. అదే కాకుండా శని దెబ్బ బాగుంది, ఈ గురు దెబ్బ డౌన్ ఉంది అనుకో, గురు దెబ్బ ఎవరికైతే డౌన్ ఉంటుందో వారికి గురువు యొక్క అనుగ్రహం కలగదు. చేసే పనిలో విజయం చాలా కష్టపడాలి. అంటే గురువు లేని విద్య నిష్ఫలం అంటాం కదా. లేదు గురువుని ఏదో ఒక రూపాన్ని తలుచుకునైనా పూజ చేస్తారు మామూలు గురువు బల బాగుంటే. కాకపోతే ఈ గురుబలం బాగా డౌన్ అయితే గురువు వీళ్ళకి బలహీనంగా ఉన్నట్టు. మామూలుగా ఆస్ట్రాలజీ ప్రకారమే ఈ ఈ దీంట్లో కూడా ఏ గ్రహం బలహీనంగా ఉందో అయితే అవి ఏంటంటే ఆ సంవత్సరానికి చంద్రుడు యొక్క సంచరించే దాన్ని బట్టి, సూర్యుడు సంచరించే దాన్ని బట్టి, నవగ్రహాలు సంచరించే దాన్ని బట్టి గ్రహాలు పలానా డౌన్లో ఉంది, పలానా దోషం ఉందని చెప్తాం. కానీ మామూలుగా ప్రత్యక్షంగా మనం చెప్పగలిగేది ఏంటంటే శుక్ర భాగం ఎత్తుందా అంటే ముందు ఎత్తు ఏదుందో వాడు శుక్ర జాతకుడు అని మనం గుర్తించాలి. లేదు చంద్రుడు ఎత్తుంటే చంద్ర చంద్ర జాతకుడు, చంద్ర జాతకుడు ఏంటంటే సగం వెన్నెల సగం చీకటి. అదేవిధంగా గురుబలం బాగుంటే నాయకత్వ లక్షణాలు ఉంటాయి, ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా ఈ విధంగా ఈ గ్రహాలు ఎన్ని గ్రహాలు డౌన్లో ఉన్నాయి, ఎన్ని గ్రహాలు ఎత్తులో ఉన్నాయి అని తెలిస్తే ఈ గ్రహాలు అనేటువంటి ఏ గ్రహం బలహీనంగా ఉంటే ఆ గ్రహానికి అభిషేకం చేయించుకోవడం కానీ, సూర్యుడికి నిరంతరం నమస్కారం ఇదే తైలంతో పూసుకొని ప్రార్థన చేసుకోవడం కానీ, అది చూపించుకొని సూర్య గాయత్రి దేవుని ఉపాసన చేసుకోవడం కానీ జరిగితే మీకు యొక్క గ్రహాలు ఏ గ్రహం బలహీనంగా ఉంది, ఏ గ్రహం బల ఉచిత స్థితిలో ఉంది మీ చేతిని చూసి మీరే తెలుసుకోవచ్చు అని తెలియజేస్తూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.